Yadagirigutta Shri Lakshmi Narasimhaswamy స్వర్ణ గోపుర ఆవిష్కరణ మహోత్సవం కన్నుల పండుగ సాగింది. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. స్వర్ణ గోపుర మహాకుంభాభిషేక మహోత్సవంలో పాల్గొని గోపురాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్వామివార్లను దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. ఆ తర్వాత ప్రెసిడెన్షియల్ సూట్లో నూతన వధూవరులను సీఎం రేవంత్ రెడ్డి ఆశీర్వదించారు.
ఆశీస్సులందుకొని అర్చక స్వాముల
దదాతు పరిపాదమస్మానరిష్టేభిరస్వినాసౌ భగేభిः సదా.
గోవిందా గోవిందా.
యాదగిరిగుట్టలో ఈ మహాకుంభాభిషేకం స్వర్ణ గోపురం ఆవిష్కరణపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
భక్తకోటి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య విమాన స్వర్ణ గోపురం ఆవిష్కృతమైంది. చూడవచ్చు మనం ఎంత కనుల విందుగా, కళ్ళు విరజిమ్మేలా మొత్తం కూడా అబ్బురపరిచేలా ఉన్నటువంటి స్వర్ణ తాపడంతో మొత్తం కూడా బంగారు పూతతో పూసినటువంటి పంచతల విమాన గోపురం ఇది. చూడవచ్చు మనం పంచతల మొత్తం పైన నరసింహస్వామి వారు, అదేవిధంగా అక్కడ మొత్తం కూడా చూసినట్లయితే 5 తలలు, అంటే పంచతల అంటారు దీన్ని. 5 స్టెప్స్, 5 అంతస్తులుగా ఉన్నటువంటి దాన్ని పంచతల మొత్తం విమాన గోపురంగా ఇది ఉంది. అయితే దీనికి సంబంధించి మొత్తం దాదాపు కొన్ని పునరుద్ఘాటన సమయంలోనే దీన్ని పూర్తిగా స్వర్ణతాపడం చేయాలని చెప్పి గత ప్రభుత్వం తలపెట్టినప్పటికి కూడా ఇటు భక్తుల నుంచి ఆశించిన మేర బంగారం, అంటే దీనికి మొత్తం 68 కిలోల బంగారు తాపడం మనం ఏదైతే మనకు కనిపిస్తూ ఉందో ఇది మొత్తం కూడా ఈ బంగారం దీనికి సంబంధించి ఉపయోగించింది 68 కిలోలు. ఈ మొత్తం దీనికి అంటే భక్తుల నుంచి రాకపోవడంతో 16 కిలోలు మాత్రమే రావడంతో మిగతా అంతా కూడా దేవాదాయ శాఖ ఇక్కడ యాదగిరిగుట్ట ఆలయ అధికారులే దాని ఆలయం నుంచి దాన్ని ఖర్చు తీసుకొని మొత్తం కూడా బంగారం కొనుగోలు చేసి స్వర్ణతాపడం చేయించడం జరిగింది. ఈ స్వర్ణతాపడం ఎత్తు, ఈ గోపురం ఎత్తు 50.5 అడుగులు, గోపురం వైశాల్యం 10,759 చదరపు అడుగులు. గోపురానికి స్వర్ణతాపడానికి మొత్తం 68 కిలోల బంగారాన్ని ఉపయోగించారు. డిసెంబర్ 1, 2024లో స్వర్ణతాపడం పనులు ప్రారంభమైతే ఫిబ్రవరి 18, 2025న ఈ తాపడం కవచాల బిగింపు పనులు పూర్తయ్యాయి. అయితే ఈ మొత్తం ఈ కవచాల బిగింపుకు సంబంధించి మొత్తం 5,10,00,000 అంటే 5.10 కోట్లు దీనికి ఖర్చు అయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా రాగి రేకులకు మరొక 12 లక్షలు, అంటే మొత్తం కలిసి దాదాపు 70 కోట్ల వరకు కూడా ఖర్చు అయినట్టయితే అంచనా. అదేవిధంగా దేశంలోనే మొట్టమొదటి అత్యంత ఎత్తైన స్వర్ణ గోపురంగా కూడా ఇది రికార్డుకి ఎక్కే అంటే రికార్డులో ఉంది. ఇప్పటివరకు ఇంత ఎత్తైన స్వర్ణ గోపురం ఎక్కడ కూడా లేదు. అదేవిధంగా తెలంగాణలో తొలి స్వర్ణ గోపురంగా కూడా దీనికి ఒక రికార్డ్ అని చెప్పవచ్చు. అయితే ఇటు ఈ స్వర్ణ గోపురం ఆవిష్కరణ నేపథ్యంలో పంచకుండాత్మక యాగం దాదాపు గత 5 రోజులుగా పంచకుండాత్మక యాగం మహాకుంభాభిషేకం సంప్రోక్షణ మహోత్సవాలు కూడా కొనసాగుతున్నాయి. మొత్తం 108 మంది ఋత్వికులు ప్రతిరోజు కూడా నిత్యం పారాయణాలు చేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించిన పరిస్థితి ఉంది. ఈరోజు 11:54 ఈ స్వర్ణ గోపురాన్ని సంప్రోక్షణ మహోత్సవాన్ని ముగించి దీన్ని జాతికి అంకితం చేయడం జరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈ జాతికి అంకితం చేస్తూ, అంటే సంప్రోక్షణ మహోత్సవాలు ముగిసిన తర్వాత దీన్ని జాతికి అంకితం చేశారు. మొత్తం ఈ వనామమలై మఠం 31వ పీఠాధిపతి మధురకవి రామానుజ జీయర్తో ఈ రామానుజ జీయర్ స్వీయ పర్యవేక్షణలో ఈ 5 రోజుల మహోత్సవాలు అయితే కొనసాగాయి. ఈరోజు ఈ మొత్తం కార్యక్రమం కూడా స్వామివారి చేతుల మీదుగా కొనసాగింది. మొత్తానికి మాత్రం గతం చాలా రోజులుగా భక్తులు ఎదురు చూస్తున్నటువంటి స్వర్ణ గోపుర దర్శనం అనేది భక్తులకు ఆవిష్కృతమైందని చెప్పవచ్చు. చూడవచ్చు, చాలా అంటే మిరుమిట్లు గొలుపుతూ ఇటు మొత్తం కూడా ఒక్కసారిగా ఆధ్యాత్మిక వాతావరణాన్ని పరిడవిల్లేలా ఒక్కసారిగా ఎక్కడ చాలా సుదూరం నుంచి కూడా ఈ గోపురం కనుల విందు చేస్తూ భక్తులకి కనిపించేలా ఈ విమాన గోపురము కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా చూస్తే భక్తుల సంఖ్య ఇప్పటికేటు ఆ పునరుద్ఘాటన మహోత్సవం అయినప్పటి నుంచి కూడా భక్తుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం స్వర్ణ గోపురం కూడా ఆవిష్కృతం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనా కానీ భక్త కోటి ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తూ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఒక సుందర దృశ్యం ఈరోజు ఆవిష్కృతమైంది యాదగిరిగుట్టలో అని చెప్పవచ్చు. యాదగిరిగుట్ట నుంచి కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, 10TV.